చూసుకున్నట్లయితే ఏపీలో ప్రముఖ పారిశ్రామికవేత్త చనిపోవడం అయితే జరిగింది. ట్రిపుల్ ఎక్స్ సోప్స్ అందరికీ ఫేమస్ అనమాట. అధినేత మాణిక్యవేల్ కన్నుమూయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకుంటే ఇది మనకి ప్రముఖ పారిశ్రామికవేత్త ట్రిపుల్ ఎక్స్ సోప్స్ అధినేత అరుణాచలం మాణిక్యవేల్ అనారోగ్యంతో బాధపడుతూ సాయంత్రం చనిపోవడం, గుంటూరులో చనిపోవడం అయితే జరిగిందనమాట. ఆయనకు భార్య, కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఈరోజు అంత్యక్రియలు అయితే నిర్వహిస్తున్నట్లు బంధువులు వెల్లడించారు. తమిళనాడు నుంచి 1980లో గుంటూరు వచ్చిన మాణిక్యవేలు సబ్బుల వ్యాపారం ప్రారంభించారు. తాను తయారు చేసిన సబ్బులను రిక్షాలో పెట్టుకొని ఇంటింటికి తిరిగి విక్రయిస్తూ ఒక్కో మెట్టు ఎక్కారు. ప్రకటనలకు ప్రాముఖ్యం ఉందని గుర్తించిన ఆయన బహుళ ప్రజాదరణ పొందిన సినిమా పాటల పల్లవులను ప్రచారానికి వాడారు. అందరికీ శుభం కలుగుగాక, సంస్కారవంతమైన సోప్ లాంటి నినాదాలను ఉపయోగించారు. గుంటూరులోని పలు సాంస్కృతిక సేవా సంస్థలు, తమిళ సంఘాలకు చేయూతను కూడా అందించారనమాట ఈయన. సో మొత్తంగా చూసుకున్నట్లయితే అందరికీ బాగా పరిచయమైన ట్రిపుల్ ఎక్స్ సోప్స్ సంబంధించి వ్యాపారవేత్త చనిపోవడం అయితే జరిగింది ఏపీలోని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.